నేను ఎక్కడున్నా ప్రతి సంవత్సరం వినాయక చవితికి నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్, శివాజీ సెంటర్లో ఏర్పాటు చేసే వినాయకుని వద్దకు వచ్చి పూజలు చేయడం జరుగుతుందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శివాజీ సెంటర్లో నిర్వహించే వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలకు వేమిరెడ్డి దంపతులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. శివాజీ సెంటర్లో నిర్వహించే వేడుకల గురించి వివరించారు. జిల్లా ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఈ సందర్భంగా వారు కోరారు. తర్వాత గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కేతంరెడ్డి వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వచ్చావంటే నువ్వు రాలేదంటే నువ్వు
శివాజీ సెంటర్లో దాదాపు నలభై సంవత్సరాల నుంచి వినాయక చవితి కార్యక్రమం ఇక్కడ ఈ పూజ, ఈ విగ్రహం ఈరోజు ఇరవై అడుగుల వినాయకుడిని ఇక్కడ పెట్టి పూజ చేయడం. నేను ప్రతి సంవత్సరం కూడా సురేంద్ర బృందం ఇక్కడ చేసే ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఎక్కడున్నా వచ్చిపోతాను, దర్శనం చేసుకుంటాను. నాకు వినాయకుడు, శివాజీ సెంటర్ వినాయకుడు అంటే అది కలిసి వస్తుంది నాకు, అందుకని తప్పకుండా వస్తుంటాను. ఇంతకుముందు వెంకయ్యనాయుడు గారు కూడా ఖచ్చితంగా వచ్చిపోయేది. ఇప్పుడు ఆయనకుండే సెక్యూరిటీ రీజన్స్ అనండి ఏదైనా రాలేకపోవచ్చు. కానీ ఈ సెంటర్ అనేది ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో పేరు గల్ల శివాజీ సెంటర్. ఈరోజు కాదు, ఈరోజు చాలా దగ్గరలు కూడా చేస్తున్నారు, అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. బట్ ఇది ఈ సెంటర్ అనేది పేరు దగ్గ సెంటరు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకునేది ఇక్కడ వచ్చి శివాజీ సెంటర్ వినాయకుడిని దర్శించుకోవాలని. మన జిల్లాలో ప్రతి ఒక్కరికి వినాయకుని వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి సార్తో కూడా కలిసి నేను కూడా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను. ఇక్కడ సురేంద్ర అన్నోళ్ళు చాలా బాగా వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ చేస్తుంటారు. ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
వచ్చేసేసి సుమారు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై సంవత్సరాలకు అడుగుతున్నాము. మేము విద్యార్థి దశ నుంచి కూడాను ఈ వినాయక చవితిని ఉత్సవాలను స్టార్ట్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాకా కూడా అన్నీ కొనసాగిస్తూ ఉన్నాము. గతంలో ఈ శివాజీ సెంటర్ ఉత్సవాలకు వచ్చేసి గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు, ప్రముఖులందరూ కూడా వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పోవటం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాలను ఇంకా కూడాను భవిష్యత్తులో ఇదే విధంగా కంటిన్యూ చేస్తా కంటిన్యూ చేస్తామని చెప్పి ఆశ చేస్తున్నాము, చెప్తున్నాము.
పదిన్నర గంటలకు తాత్కాలిక వినాయక విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా మనం చేసుకోవడం జరిగింది. నలభై సంవత్సరాలుగా శివాజీ సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా శివాజీ సెంటర్ మిత్రబంధులు మిత్రులు మరి విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు కలిసి చక్కగా భక్తిభావంతో ఈ శివాజీ సెంటర్ అందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో నేను కూడా సభ్యుడు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నెల్లూరు నగరంలో వీధి వీధిలో కూడా పెద్ద ఎత్తున వినాయక చవితి ఉత్సవాలని అందరం కూడా నిర్వహించుకుంటున్నాం. రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి నిర్వహించుకునే ఈ పండగ ఈరోజు ప్రారంభమై పదకొండో తేదీ సామూహిక నిమజ్జన కార్యక్రమంతో మనం పూర్తి చేసుకోబోతున్నాం నెల్లూరులో. కాబట్టి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ కూడా కలిసి దాంతోపాటు కూడా అందరినీ కలుపుకొని నిర్వహించే ఈ పండుగలో అందరికి కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
రండి, గణనాథుని దర్శించండి, పూజించి తరించండి. నెల్లూరు మాగుంట లేఅవుట్లో సింహపురి చరిత్రలో కని విని ఎరగని రీతిలో లంబోదర వినాయక చవితి ఉత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరుగును. తంజావూరు సెట్టింగులు, ఉత్సవమూర్తుల ప్రతిమలు దేదీప్యమానంగా గణనాథుని అలంకరణలతో గణపయ్య పూజలందుకుంటున్నారు. హైదరాబాదు వారి డీజే, కోలాటం, నవరంజి మేళం, విజయవాడ తీన్మార్, తప్పిటిగుళ్ళు, జెండాగారడి, కీలుగుర్రాలు, రాజస్థాన్ గొడుగులు, ఒంటెల ఊరేగింపులతో సినీ టీవీ ఆర్టిస్టుల సందడులతో చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగును. నెల్లూరు భక్త మహాశయులంతా హాజరై వినాయకుని కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు లంబోదర సెంటర్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు, నెల్లూరు మాగుంట లేఅవుట్.